ఈరోజు మానవ హక్కుల పరిరక్షణ సంస్థ తెలంగాణ రాష్ట్ర సదస్సు హైదరాబాద్లోని హయత్ నగర్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా HRCPI జాతీయ అధ్యక్షులు శ్రీ సింగమల వెంకటరమణయ్య మరియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు దబ్బెటి శ్రీనివాసరావు హాజరయ్యారు. అనంతరం ఈ సంస్థ వల్ల ప్రజలకు మరింత సేవలు అందించేందుకు ప్రశ్నించే హక్కు పేరుతో దినపత్రికను సింగమల వెంకటరమణయ్య చేతుల మీదుగా రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ కమిటీ సభ్యులు విధిగా సంస్థ నిబంధనలకు లోబడి పనిచేయాలి అని, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ ప్రజలకు కావాల్సిన హక్కులపై అధికారులతో సమీక్షించి ప్రజలకు న్యాయం జరిగే విధంగా పనిచేసే బాధ్యత మనది అని అన్నారు. మానవ హక్కులపై ఎంతటి వారైనా ప్రశ్నించి ప్రజల తరపున న్యాయం జరిగే వరకు పోరాడాలని అన్నారు. అనంతరం దబ్బేటి శ్రీనివాస్ మాట్లాడుతూ సంస్థ విధి విధానాలకు కమిటీ సభ్యులకు తెలియపరుస్తూ సంస్థకు చెడ్డ పేరు తెచ్చే కార్యక్రమాలకు తావివ్వకుండా చూడాలన్నారు. సమస్యతో వచ్చిన బాధితుల దగ్గర ఫిర్యాదు ఖచ్చితంగా తీసుకోవాలి అని, ఫిర్యాదు లేనిదే అధికారుల వద్దకు వెళ్ళవద్దు అని, వారితో అమర్యాదగా ప్రవర్తించవద్దు అని, చక్కగా హక్కులను వివరించి న్యాయం జరిపించాలి అని, బాధితుల వద్ద ఎలాంటి రుసుము డిమాండ్ చేయవద్దు అని అన్నారు.
కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, ఆ ఫార్మాలిటీస్ ప్రకారంగానే చేయాలి. అయితే స్టేట్ చైర్మన్గా నాకు ఇంటిమేషన్ ఉండాలి, నేను నేషనల్ చైర్మన్ గారికి ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇస్తూ ఒక చైన్ సిస్టంలో పనిచేయాలి తప్ప ఎవరికి వాళ్ళు సంపాదించుకుంటాము దున్నేవాడితే రాజ్యం అన్నట్టు చేస్తే మాత్రం ఈ ఐడి కార్డులు మిస్యూజ్ అయితే మీ ఐడి కార్డులు మీ మెడలో ఉంటాయి కానీ వెబ్సైట్లో ఫోటోలు ఉండవు. ఎవరైనా గట్టి అధికారి తగిలితే మీ ఐడి కార్డులు ఉన్నాయి కానీ మీ వెబ్సైట్లో ఫోటోలు లేవు కాబట్టి మీరు సంస్థలో పనిచేయట్లేదని చెప్పి మనం లోపడేస్తారు. దయచేసి గమనించండి, ప్రతి ఒక్కరికి ఇదే మాట. అది చిన్న స్థాయి కావచ్చు, పెద్ద స్థాయి కావచ్చు, అంతా ఒకే కుటుంబం అనుకుంటున్నాం. దయచేసి గమనించండి. సరే, ఎవరెవరికి ఏ ఏ వ్యక్తిగతాలు ఉన్నాయో నాకైతే తెలియదు. సంస్థలో పనిచేయాలంటే మాత్రానికి ఒక మాట మీదకెళ్ళి పనిచేయాలనేది మా ఉద్దేశం. ఇది ఆర్డరా రూలా అని కాదు, ఒక సంస్థ యొక్క విధి విధానాలు. ఈ విధి విధానాలకు అందరూ తలొగ్గి పనిచేయాల్సిందే. ఎవరు కూడా సొంత నిర్ణయాలు తీసుకుంటారనడానికి వీల్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, మానవ హక్కుల పరిరక్షణ సంస్థగా ఒక ఐడి కార్డు మనకు ఉన్నది, మనకు వెబ్సైట్ ఉంది. గూగుల్ ఓపెన్ చేయగానే ఫలానా శంకరు సెక్రటరీ, ఫలానా అశోక్, ఫలానా స్టేట్ చైర్మన్ ఫలానా అని చెప్పి మనకు ఐడెంటిటీ వస్తుంది. ఇది ఒకటి సరిపోదు అని మన జాతీయ అధ్యక్షులు వారు ఆలోచించి మనకు ఒక పేపర్ ఉంటే కూడా బాగుంటుంది. ఆ పేపర్ ముఖ్య ఉద్దేశం కూడా మన సంస్థ యొక్క విధి విధానాలు, మనం చేసే కార్యక్రమాలని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ హయ్యర్ ఆఫీసర్స్కు తెలియపరచుకుంటూ వారికి లోబడి, అధికారులకు లోబడి పనిచేయాలి తప్ప అధికారులకు ఎదిరించి పనిచేయడానికి లేదు. మనకి ఎంత ఐడి కార్డు ఉన్నా, ఎంత స్టేట్ చైర్మన్ అయినా, ఎంత జిల్లా చైర్మన్ అయినా అధికారులకు లోబడి పనిచేయాలి తప్ప అధికారులు ఎదిరించి ఎప్పుడు పని చేయకూడదు, పనులు కావు కూడా. కాబట్టి ఆ పేపర్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వారు మరొక అడుగు ముందుకేశారు. మరి వారి అడుగుని స్వాగతించి ఇప్పుడు నేను ఇన్వైట్ చేసింది కూడా జిల్లాకి ఇద్దరిని మాత్రమే, జిల్లా చైర్మన్, సెక్రటరీ, చైర్మన్ సెక్రటరీ మాత్రమే పిలిచాం. ఇది స్టేట్ కమిటీ మీటింగ్ కాదు. దయచేసి ఇంతమంది ఉన్నారని కొత్త వాళ్ళు అనుకోబాకండి. మనం పిలిస్తే స్టేట్ కమిటీ పెడితే ఒక 200 మందితో ఉంటుంది. అది మనం జస్ట్ ఇది ఒక పేపర్ ఇంట్రడ్యూస్ కోసమే మనం నేషనల్ చైర్మన్ గారు పిలవడం జరిగింది. దానికి జిల్లాకి ఇద్దరు మాత్రమే వచ్చారు. కాబట్టి ఎవరెవరు ఏంటి అనేది సారు మనకు పూర్తి వివరంగా మాట్లాడతారు. దయచేసి సారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
మానవ హక్కుల పరిరక్షణ సంస్థ సభ్యులకు నా హృదయపూర్వక వందనం. సంస్థ ఏర్పాటు చేసి 7 సంవత్సరములు, అప్పటి నుంచి ఇప్పటి వరకు మన ఒక జిల్లాలో స్థాపించినది 5 రాష్ట్రాలలో నలుమూలలా వ్యాపించి కేరళ, ఇటీవల కేరళ, పాండిచేరి కూడా స్టేట్లలో కూడా మన సభ్యులు రావడం జరిగింది. మొత్తం 7 స్టేట్లలో అంటే సౌత్ ఇండియా అంతా ప్రస్తుతానికి ఉన్నది. ఇలాంటి వ్యవస్థలో, సంస్థలో మన వ్యవస్థలో ఉన్న వారు సభ్యులు ఎవరైనా సరే తప్పు చేస్తే మొత్తము వ్యవస్థకే దెబ్బ తగ్గుతుందనే ఉద్దేశంతో ఉన్న సభ్యులను, మంచి వాళ్ళను, బాగా పనిచేసే వాళ్ళనే కావాలనే ఉద్దేశంతో స్టేట్ చైర్మన్ గారికి ఏ స్టేట్కు ఆ స్టేట్ చైర్మన్ గారిని అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు పూర్తి బాధ్యతలు ఏ స్టేట్కు ఆ స్టేట్ చైర్మన్ గారే ఉంటారు. వీరిని మాత్రమే మేము కలవడం జరుగుతుంటుంది, మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే 7 స్టేట్లు చూసుకోవాలి అంటే అది కష్టంగా ఉంటుంది. సంస్థ ఏ ఉద్దేశంతో పెట్టాము? బడుగు బలహీన వర్గాల వారికి అండదండలుగా ఉండాలనే ఉద్దేశంతో ఒక వాలంటరీ ఆర్గనైజేషన్గా పెట్టాము. Government of India commission అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్లో ఒకటి ఉంటుంది, స్టేట్లో ఒకటి ఉంటుంది. కమిషన్ రెండే ఉంటాయి. స్టేట్ కమిషన్ ఒకటి, central government commission, national human rights commission ఒకటి, స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని ఉంటాయి. ఇది దృష్టిలో పెట్టుకునేసేసి మనలాంటివి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి, పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నాయి. కానీ ఏ ఆర్గనైజేషన్ కూడా సొసైటీ యాక్ట్ పెట్టుకొని ఒక ఏడుగురు కూర్చొని సంపాదించుకోవడానికి వచ్చారే కానీ వేరే ఉద్దేశం అంటూ లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏమీ ఉండదు, ఓన్లీ రిజిస్ట్రేషన్ ఒకటి ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ 1 ఇయర్ అయితే రెన్యువల్ కూడా చేసి ఉండరు. కానీ జనాలకు తెలియదు, ప్రభుత్వ ఉద్యోగులు తెలియదు. అలాంటి వాళ్ళల్లో మనల్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనల్ని కూడా చూస్తున్నారు. కాబట్టి మీరు ఏ అధికారి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఒక్కసారి చూడండి సార్, మా ఆర్గనైజేషన్ ఎలా ఉందో, ఏ విధంగా పనిచేస్తూ ఉందో. 2018 నుంచి ఈ రోజుటి వరకు కూడా మేము చేసే అనేక కార్యక్రమాలు వెబ్సైట్లో క్లియర్గా పెడుతున్నాం. ఎవ్రీ ప్రోగ్రామ్ అక్కడ ఉంటుంది. ఎవరెవరు ఉంటారు మా దాంట్లో, మా సంస్థలో అనేది ఎవరెవరు ఉంటారు మొత్తం A to Z అక్కడ అందులో కనిపిస్తుంది. మీరు చూసిన తర్వాతనే మాట్లాడండి అని చెప్పేసేసి మీరు విపులంగా చెప్పాలా. పోయిన చోటల్లా చాలేవయ్యా.